Hindu TV ప్రేక్షకులకి వందనం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా నాకు జ్యోతిష్యం నేర్పిన నా గురువులు నలుగురికి నమస్కారం. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలి అంటే జ్యోతిష్యం మనకి చాలా ఉపయోగపడుతుంది. జ్యోతిష్యం ద్వారా మనం గడిచినవి, జరుగుతున్నవి, ముందు జరగబోయేవి చక్కగా చెప్పవచ్చు. జ్యోతిష్యంలో పుట్టిన తేదీ, పుట్టిన ఊరు, పుట్టిన టైము బట్టి మనం ఒక చక్రం వేస్తాం. ఆ చక్రానికి 12 రాసులు ఉంటాయి. వాటినే 12 ఇళ్ళు అని కూడా అంటారు. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అధిపతి ఉంటారు. ముందుగా ఆ 12 రాశుల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మొదటి రాశి మేషరాశి. దీనికి అధిపతి కుజుడు. ఇది అగ్నితత్వ రాశి, చరరాశి, బేసి రాశి. ఈ రాశికి చిహ్నం గొర్రె. ఈ రాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటాయి. ఈ అశ్విని ఈ రాశిలో పుట్టిన వారు స్వతంత్ర అభిప్రాయాలు కలిగి ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డం చెబితే వారి మీద వీళ్ళకి చాలా కోపం వస్తుంది. స్వతంత్రంగా వదిలేస్తే వాళ్ళు ఏదైనా సాధించగలరు. కోపం ఎక్కువ, పొగడ్తలకు లొంగిపోతారు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో ఆలోచన రావడం ఏంటి, వీళ్ళు ఆ పని చేసేయాలని ఆతృత పడతారు. మంచి నాయకులుగా ఉపయోగపడతారు వీళ్ళు. ఇతరులను నడిపించడం వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. వీరి హృదయం చాలా దయామయంగా ఉంటుంది. వీరు ప్రేమ వచ్చినా కోపం వచ్చినా రెండూ అతే. అంతగా వీళ్ళని మనం ప్రేమించకపోతే వాళ్ళ మీద వీరు చాలా కోపంగా ఉంటారు. నిర్ణయాల్లో ఆవేశం ఎక్కువ, లౌక్యం అస్సలు తెలియదు.
జన్మతః వీళ్ళు పోలీసు వృత్తిలో కానీ యుద్ధ శాఖల్లో కానీ నాయకులుగా కానీ రాణించుతారు. వీళ్ళకి చక్కని దర్శజ్ఞానం ఉంటుంది. ఇతరుల కోసం సంపాదన ఆర్జించుతారు. వీరి కోసం తక్కువ. చరరాశి అవడం వల్ల వీళ్ళకి అభిప్రాయాలు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. స్త్రీల విషయానికి వస్తే క్రమశిక్షణ, నియమం అవసరం. ఇందులో అశ్విని నక్షత్రానికి చూ, చే, చో, ల అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. భరణి నక్షత్రానికి లీ, లు, లే, లో అనే అక్షరాలతో వచ్చిన పేరు పెట్టాలి. రెండవ రాశి Vrushabham. దీనికి అధిపతి శుక్రుడు. ఇది భూతత్వ రాశి, స్థిర రాశి, సరి రాశి. వృషభ రాశికి చిహ్నం Vrushabham అంటే ఎద్దు. దీంట్లో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు ఉంటాయి. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి స్థిరత్వం, ఆనందం, వాత్సల్యం, దృఢత్వం, అచంచలమగు విశ్వాసం ఉంటాయి. వీరి విశ్వాసాలు, అభిప్రాయాలు అన్నీ కూడా, సంబంధ బాంధవ్యాలు అన్నీ స్థిరంగా ఉంటాయి. వీరిలో మార్చుకోవడం అనేది చాలా కష్టం. ఎవరైనా వీళ్ళని విశ్వసిస్తే పూర్తిగా వీళ్ళ మీద ఆధారపడి బతికేయవచ్చు. నచ్చిన వ్యక్తుల అపరాధాలు క్షమిస్తారు, కానీ నచ్చని వారిని మాత్రం క్షమించరు. అందంగా, విలాసంగా ఉంటారు. ఎందుకంటే ఈ రాశి అధిపతి శుక్రుడు కనుక వీళ్ళకి విలాసమైన జీవితం అంటే చాలా ఇష్టం. సహనం ఎక్కువ, పొగడ్తలకి లొంగరు. ఇతరుల చేత పని చేయించడంలో వీళ్ళు చాలా నేర్పులు. న్యాయవాదులుగా, ఉపాధ్యాయులుగా సినిమా రంగంలోనూ వీళ్ళు బాగా పైకి వస్తారు. కృత్తిక నక్షత్రానికి ఆ, ఈ, ఉ, ఏ అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. రోహిణి నక్షత్రానికి ఓ, వా, వి, వు అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. మృగశిరకి వే, ఓ, కా, కి అనే అక్షరాలు పెట్టాలి. మేషరాశిలో వారు పథకాలు వేస్తే వృషభ రాశిలో వాళ్ళు పథకాలని అమలు పరుస్తారు.